ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, చాలామందికి ఒక సందేహం ఉంది. ఆజ్ఞాచక్రం దగ్గర వ్యాండా లేక క్షమా ప్రార్థనలో ఏడవ పేజీని పట్టుకోవాలా అని సందేహపడుతూ ఉంటారు. మీరు చేయాల్సింది ఏంటంటే, వ్యాండు లేదా క్షమా ప్రార్థనలో ఏడవ పేజీని మీ ఆజ్ఞాచక్రం ఎదురుగా పట్టుకొని కళ్ళు మూసుకొని నా సూచన కోసం వేచి ఉండాలి. అర్థమైందా? ఊరికే కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ నేను పుస్తకం చదివేశాను అని పక్కన పెట్టేయడం లాంటి పనులు చేయకండి. అలా చేస్తే మీరు బియ్యం రిమూవల్లో కూర్చున్న దాని ఫలితం ఉండదు. మీరు అఫర్మేషన్స్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురుకుండా ఉంచుకొని కళ్ళు మూసుకొని ఇలా చెప్పడం మొదలెట్టాలి. నా కుటుంబం, నా పని, నా దేశం, కరోనా వైరస్, భూమాత, భూమాత యొక్క ఆత్మ మరియు భూమి మీద ఉన్న అన్ని ప్రకృతి జీవులకు నేను మీ ఎడల ఈ జన్మలో కానీ పూర్వజన్మలలో కానీ తెలిసి తెలియక మిమ్మల్ని బాధపెట్టినట్లయితే దయచేసి నన్ను క్షమించండి. సరేనా? ఇదే మీరు చేయాల్సిన పని. దీన్ని మీరు మనసులో అనుకుంటూ ఉండాలి. నేను చెప్పిన మాటలు గుర్తులేకపోతే భగవాన్ దయచేసి నన్ను నా ఆత్మను క్షమించండి అని చెప్తూ ఉండండి. భగవాన్ దయచేసి నన్ను నా ఆత్మను క్షమించండి అని మీ మనసులో అనుకుంటూ ఉండండి. నేను తర్వాతి సూచన ఇచ్చే వరకు ఈ మాటను మీ మనసులో అనుకుంటూ ఉండండి. అర్థమైంది కదా? ధన్యవాదాలు. మీ అందరి దగ్గర హీలింగ్ వ్యాండ్స్ ఉన్నాయి. వాటిని మీ ఆజ్ఞాచక్రం ఎదురుకుండా పట్టుకోండి. లేదా కొత్తగా వచ్చిన వారైతే క్షమాప్రార్థనలో ఏడవ పేజీని మీ ఆజ్ఞాచక్రం ఎదురుకుండా పట్టుకోగలరు. అంతే. ఇప్పుడు మీ అందరూ కళ్ళు మూసుకోండి. ఈ పాట వినండి. భగవాన్ దయచేసి నన్ను నా ఆత్మను క్షమించండి అని అనుకోవడం మొదలు పెట్టండి.